హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో త్రిమూర్తుల మేళా చేసుకుంటున్నాం. పూజా విధానం ప్రారంభం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సంకల్పం. ఓం ఉత్తిష్టో తంతు భూత పిశాచ ఏతే భూమి బారక ఏతే శమ విరోధన బ్రహ్మకర్మ సమారభే. అక్షతలు వేసుకొనవలెను. ఓం భూవ ముక్కు పట్టుకొని ఓం భూవ ఓం భువ ఓం శివ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సత్యం ఓం తత్సత్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతి రసో మృత్యు బ్రహ్మ భూర్భువస్వరం. కుడి చేతి బొటన వేలుతో అనామిక వేలుతో ముక్కు పట్టుకొని శ్వాస పీల్చి వదలవలెను, అనగా ప్రాణాయామం చేయవలెను. మమోత్పాత దుర్దక్షయ ద్వారే శ్రీ పరమేశ్వర పీచార్థం శోభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజయ్య ప్రవర్తమానస్య అత బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతర కలియుగపాదే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీ మేరోర్ దక్షిణ భవతే శ్రీశైలసే శోభన శోభన గృహస్థే దేవతా బ్రాహ్మణ హరిచరణ సన్నిధో అస్మిన్ వర్తమానైన వ్యవహారిక చంద్రమానైన శ్రీ క్రోధినామ సంవత్సరే హేమంత ఋతువే మాఘమాసే శుక్లపక్షే తిథి దశమి తిథిమిన్యం భానువాసరే శుభనక్షత్రే తిథిమిన్యం శ్రీమాన భారతగోత్రభవస్య అయినపురపు సుబ్బరాజు నామధేయస్య ధర్మపతి విజయలక్ష్మి నామధేయస్య మమ కుటుంబక్ష క్షేమస్థైర్య విజయ ఆరోగ్య ఐశ్వర్యాభిచ్ఛర్థం ధర్మార్థ కామ చతుర్ఫల పురుషార్థాభిచ్ఛర్థం శ్రీ మనోవాంఛ అక్షంతలు పువ్వులు పూజ చేస్తున్నాం. శ్రీ త్రినాథ అష్టోత్తర శతనామావళి. ఓం భూతాత్మనే నమః, ఓం అవ్యయాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం బలాయ నమః, ఓం భూతకృతే నమః, ఓం సర్వాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం అమయాత్మనే నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం హృదయ నమః, ఓం పాపనాశాయ నమః, ఓం తేజసే నమః, ఓం గణపతయే నమః, ఓం యోగాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం సుతిద్ధాయ నమః, ఓం వైవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మధువే నమః. ఓం పునర్వస్వే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం శ్రీబలాయ నమః. ఓం నవనాయకాయ నమః. ఓం హంసాయ నమః. ఓం బలినే నమః. ఓం బలాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం శుభదాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞాన్యే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పరసాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం పవనాయ నమః. ఓం రమాయ నమః. ఓం నిధయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ధన్వే నమః. ఓం అనాదినిధనాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం అనిగ్నే నమః. ఓం పవిత్రాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మృదువే నమః. ఓం అక్షయాయ నమః. ఓం తారాయ నమః. ఓం హంసాయ నమః. ఓం వీరాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం సులభాయ నమః. ఓం తారకాయ నమః. ఓం భాగ్యదాయ నమః. ఓం ఆధారాయ నమః. ఓం సూరాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం అనిలాయ నమః. ఓం సంభవే నమః. ఓం సుకృతినే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయ నమః. ఓం గదాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం సమాయ నమః. ఓం అజాయ నమః. ఓం వాసవే నమః. ఓం విష్ణుమాయ నమః. ఓం మధురాయ రూపాయ నమః. ఓం మాయారూపాయ నమః. ఓం కవయే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం వామనాయ నమః. ఓం విశ్వతేజసే నమః. ఓం వేద్యాయ నమః. ఓం సంహారాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దుష్టదంసకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం అజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశనే నమః. ఓం భోగాయ నమః. ఓం శుభసందకాయ నమః. ఓం పరాక్రమాయ నమః. ఓం సతీశాయ నమః. ఓం సత్ఫలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణువే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథ దేవాయ నమః. ఈ అష్టోత్తర సంపూర్ణం. శ్రీ త్రినాథ వ్రతకథ ప్రారంభం. అక్షతలు పువ్వులు త్రినాథ వ్రతకథ ప్రారంభం. భక్తులారా, నిర్మలమైన మనసుతో వినండి. శ్రీ త్రినాథుల చరిత్ర మాటి మాటికి విన్నను అమృతవలే ఉండును. శ్రీపురం అను గ్రామం నందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుచటే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునికి ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున బిడ్డలవాడు ఎలా బతకగలడు? పాలు చాలనందున బాలుని శరీరం దినదినం కృషించున్నది. ఆ బాలుడు చిక్కు చిక్కిపోవచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పెడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తం పాలుగల ఆవు నోటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనం చూడగా కడుబీదవారం, పాలు ఇచ్చే ఆవు ఎలాగూ దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యతను పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు చూస్తారు?
అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగుల దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి, ఆ అమ్మిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పావు ఇచ్చే ఆవును ఏదైనా తీసుకురండి అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణునికి ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా తూగుతున్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నవి. దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పొరవారి పొలంలోకి చొరబడి పండిన పంటలు తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపంతో, ఇంక దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ 5 రూపాయలు ఇస్తాను అని షావుకారు అనగా, 5 రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇప్పించండి అని ఆ బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారై ఉన్నారు, మీ మాట మీరు నిలబెట్టుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అన్నాడు. ఆ మాట విన్న బ్రాహ్మణుడు మాటలు విన్న షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఆవును అతను ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించును కదా అని బ్రాహ్మణు చూచి చెయ్యి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణుకు షావుకారు ఇచ్చివేయగా ఆవును దూడను తోలుకొని అచ్చటి నుంచి బయలుదేరి తన ఇంటికి వచ్చివేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. అట్లు కొన్ని దినములు చేసిన తరువాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. పొద్దుపోయేడు వేళైనది. ఆవు రాకపోయినను చూసి బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధులలోను సమీపమున్న వ్యవసాయ భూములలోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగా నిద్ర మేలుకొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూచినాడు. అది గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుతో, విప్రుడా, నీ మనస్సును ఎందుచేత దుఃఖము కలిగితివి? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడుబీదవారను, భిక్షమెత్తుకొని బ్రతికెడు వాడను. నాకు ఒక ఆవు ఉన్నది. అది కనిపించుటలేదు. ఈ దినము శ్రీపురంలో సంత అవుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకొని పోనట్టయినా ఆ సంతలో అమ్ముతారు కదా. త్రినాథుల స్వామి వారు ఏ ఉద్దేశంతో ఈ ఆవును వెతుక్కుంటూ వెలుచున్నారు? తన సంగతి అంతా చెప్పెను. అది విని బ్రాహ్మణుకు త్రిమూర్తులు ఎలాగూ సంతకు వెళ్తున్నావు కదా, మా నిమిత్తం మాకేమైనా కొన్ని దినుసులు కావాలని అడిగి త్రిమూర్తులు ఇట్లనిరి. ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను కదా, భిక్షమెత్తుకొని జీవించున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంట పొద కనిపించున్నది కదా, దాని మొదట 3 పైసలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంట గడ్డి మొదలు పైకి లాగేటప్పటికీ 3 పైసలు దొరికినవి. ఇంకా బాగుండునేమోనని ఆ చెట్టుని ఇంకనూ పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలను బ్రాహ్మణుడు విని అతడి నుండి వెళ్ళిపోయాను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావయ్యా అని అనగా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగను తెస్తాను అని ప్రశ్నించగా, నీపై గావంచాలో తెమ్మని త్రిమూర్తులు అన్నారు. అందులకు ఆ బ్రాహ్మణుడు, గావంచాల నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా ప్రవర్తిస్తున్నారు అని అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనెను గావంచాల పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకు వెళ్ళి తెలకల వానితో ఒక పైసా నూనెను ఈ గావంచాలో పోయమన్నాడు. అందులో ఆ తెలకలవాడు ఆశ్చర్యపడి, ఓ బ్రాహ్మణుని పిచ్చివాడు కాబోలు, నూనె లేదని చెప్పినాడు. అక్కడ నుంచి నూనె ఒక ముసలివాని తెలకలవాని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలని అడుగుగా ఒక పైసా నూనె మాత్రం ఇమ్మని బ్రాహ్మణుడు గావంచాన్ని చూపినాడు. తెలకలవాడు ఈ బాపనే వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచా కొనచంగు పట్టుకొని అతడి నుంచి వెళ్ళిపోయినాడు. అంతే తెలకలవాని కుండీలో నూనె కొంచెమైనా లేకుండా పోయినవి. అది చూసి తెలకలవాడు మూర్ఛపోయినాడు. తెలకల వారందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చునిబెట్టారు. ఏమి చెప్పుదును, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనెను కొన్నాడు. ఇప్పుడు ఇట్లు వెళ్ళినాడు. కుండీలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఇలాగున అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాం, పట్టుకొని వెళ్ళండి అని అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలమని ఎప్పటి వలె దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలకల వారి ఆనందం చెప్పవలసింది కాబోయినది. విప్రుని గావంచాలో చమురును ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు.
త్రిమూర్తులు వారికి పై సామాను ఇచ్చివేసి వారిని సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు ఒక విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసేదివని నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రిమూర్తులు అనగా, అది విని స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలెను అనగా త్రినాథులు ఇలా అన్నారు. ఓ ద్విజుడా వినుము, నీవు తెచ్చడి 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు దీనితోనే మేళా చేయుము. 3 మట్టి చిలుమల యందు గంజాయిని నిలిపి అందులో నిప్పును ధూపం చేయవలెను. దీప ప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటికి ఏ స్నేహితులు పిలిచి పూజ ద్రవ్యం తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములు స్వాములకు సమర్పించవలెను. అలాగును చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అది త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీరి ఒత్తులు చేయమని అనగా ద్విజుడు చెప్పుచున్నాడు. నేను బీద బ్రాహ్మణుడు, భిక్షమెత్తుకుని దినమును గడుపుకొని కుటుంబ పోషణ చేసుకున్నాను. అన్న వస్త్రమునకు బహు కష్టపడుచున్నాను. దీపమును మట్టించుటకు అగ్ని లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం వారు ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను? ఏవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓయి ద్విజుడా, మదిలో చింతపడకు. నీకు ఆవు పెయ్య దొరుకుతవి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రము కూడా దొరుకునని చెప్పినాడు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్ని లేదే, నేను ఎలాగ చేయగలను అని త్రిమూర్తులు చెప్పుచున్నారు. ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రం మూసుకోగానే అకస్మాత్తుగా దీపాలు వెలిగినవి. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పిస్తాను. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రమాణం అందించినాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం వెడలిపోయేటప్పటికి తోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పేను నాకు తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అది చూచి అధికముగా సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ సమర్పించినాడు. చేయవలసిన కార్యక్రమాలు అందరికీ విశదంగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలె మేళా సమర్పించినాడు. మేళా చేయి పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథుని పూజ చేసినారు. అందరి ఇండ్లందు సుఖ సంతోషం నిండెను. దానివల్ల షావుకారులందరూ వ్యాపారాలు మూసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి ఫిర్యాదు చేసినారు.
వారిని చూసి రాజు మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు ఒక బీద బ్రాహ్మణుడు పొంది కడు శ్రద్ధతో పూజ సమర్పించినాడు. చేయవలసిన కార్యక్రమాలు అందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలె మేళా సమర్పించినాడు. మేళా చేయి పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథుని పూజ చేసినారు. అందరి ఇండ్లందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులందరూ వ్యాపారాలు మూసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి ఫిర్యాదు చేసినారు. వారిని చూసి రాజు మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు ఒక బీద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురముకు వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఏ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు యావన్ మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షం పొందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారాలు పోయినవి. మా క్రయ విక్రయములు ఎలాగును జరుగుతాయి అని చెప్పగా రాజా మాటలు విని చాలా కోపమును తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లా అన్నాడు. త్రినాథులు చేయి దేవతలు ఏమి దేవతలు? వారు మీరు ఎలా పూజించున్నారు? నేను చెప్పుచున్నాను, ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారికి 500 రూపాయలు జరిమానా, 6 నెలలు జైలు శిక్ష, 5 మాసాలు జైల్లో ఉండవలసిందని, అట్లు కాని ఎడల శూలం వేయబడును అని రాజువారి ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినాడు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ తమ విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నారు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనం చేయుటకు స్వర్ణ భద్రానది తీరమందు ఆ శవమునుంచినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారునకు బ్రతికించి వేదమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానముకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఏల విచారముగా కూర్చుని ఉన్నారు? పిల్లవాడు ఎందుకు పండుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. నీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజు ఏమి దోషం చేసినో గాని ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీ అందరూ త్రినాథులు భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బతకగలడని చెప్పి త్రినాథుల వారు అదృశ్యమైనారు. అందరూ చూసి వారి మాటలు విని త్రినాథుల స్వామివారు రాజు తనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషం పొందినారు. అప్పుడు త్రినాథుల పేరును మాటి మాటికి స్మరించినారు. అందరి నోట నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడల్లో విదేశములకు సరుకులను తీసుకుని వెళ్ళుచుండెను. ఆ ఓడలు నడిపించుకొని స్వర్ణభద్ర నది తీరముందు ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరు ఎలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి సమస్యలు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారిని మన్నించినందున అపరాధుడైనాడు. అపరాధం వలన ఆ రాజకుమారుడు చనిపోవుటచే ఇతను ఏమి తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని వచ్చెను. ఇది చూసి ఆ ప్రభువులకు దయకలిగింది. వచ్చి వీరిని బతికించిందురు. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బతికి కూర్చుండెను. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడలుందురో, చనిపోయిన రాజకుమారుడు బతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొనిచున్నవి. నేను ఈ ఓడపైన వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో కష్టం రాకపోయినా పర్వాలేదు. ప్రభువుల వారికి 5 మేళాలు ఇస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పై దేశమునకు వెళ్ళి అతడు గొప్ప లాభమును పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు కిలేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకరులందరూ ఓడలోని ధనమును మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనమును చూచి ప్రభువుల వారి మేళాలు మరచెను. అందుకు ప్రభువులు కోపం కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలో ఉన్న వారంతా నీటిలో మునిగిపోయినారు. అది తెలిసి అతను కూడా భూమిపై పడి గోల గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కాదు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభువుల మహిమను మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. వీటిలో మునిగిపోయిన నీడ ఓడ వెంటనే పైకి తేలినది. అది చూసి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొనిపోయినారు. ధనమును మోసించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రమాణము చేసినారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవను పోయే వారితో అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అని వారు మేళా చూచుటకనిరి. అది విని గుడ్డివాడు నాకు కండ్లు కానరావు, మీరందరు నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా గుడ్డివాడు త్రినాథస్వామి వారిని భజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారికి మహిమను చూడవచ్చును అని చెప్పి వారంతా వెళ్ళి మేళా వద్ద ప్రవేశించినారు. గుడ్డివాడు తోవలో కూర్చొని స్వామివారిని భజించుచున్నాడు. ఎట్లు భజన చేయుచుండగా కొంచెం కళ్ళు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దానిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వారిని చూచి చూడగా నీవు గుడ్డివాడు ఇంత కష్టంతో ఎక్కడికి వెళుచున్నావు అని అడగగా గుడ్డివాడు చెప్పుచున్నాడు. అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలాగ నడవగలను? మీకు కాళ్ళున్నవి, ఎక్కడికైనా వెళ్ళగలవు. అంతా గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథస్వామి వారిని భజించుము, నీ కాళ్ళు చేతులు బాగు అవుతాయి. క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము. నేను కేవలం గుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించటం లేదు. త్రినాథస్వామి వారిని భజించినాను గనుక కొంచెం కనిపిస్తున్నవి. అందుకే నీవు కూడా స్వామివారిని భజించావంటే నీ బాధలు నివారణ చేస్తారని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గుడ్డి అన్న, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళి మీ త్రోవ మీద చూపుతూ ఉంటాను. అంత నిశ్చయంగా యథార్థ మేళాకు చేరుకుందాం అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాని భుజంపై కూర్చొనిబెట్టి మెల్లగా నడిచిపోతున్నాడు. గుడ్డివాడు చెబుతున్నాడు, నేస్తమా, మనసు నా నేత్రాలు నిర్మలంగా కనిపించున్నవి అన్నీ అనగా సొట్టవాడు అయ్యా, నేను ఇప్పటికి నడిచిపోగలను. ఈ విధముగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతను త్రినాథుల మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ పొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూసి మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమి అంటున్నాడాయన అంటే, నాయనలారా, అపరాధము క్షమించండి, ఇక్కడ నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికారముగా చెప్పుచూ ఉన్నాను. నా గురువు ఇక్కడికి వచ్చినా సరే వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువును వచ్చి వైష్ణవుని ఇంటికి వెళ్ళిపోయినాడు. నా శిష్యుడు ఎక్కడకు వెళ్ళుచున్నాడు? ఈ దినము అతడు అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఇలాగని చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడగ్గా అందులకు ఆ ముసలిది అది త్రినాథ మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువుగారు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలంలో సామాగ్రిని కాళ్ళతో తన్నివేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి బోరున వర్షము కురియసాగినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లాచెదరై అతి కష్టం మీద గురువుగారింటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనకు పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వారిని చూసి గురువు మూర్ఛపోయినాడు. శిష్యుడు గురువును పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు జల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామివారిని అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు. అందుకే మీకు ఇది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యుడు అనగా ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికినది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములను యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. నూనె కాండం చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించినారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ ఉంటే నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంచెం హాస్యము చేసినట్లు నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి మూడు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలు అగ్నిని వేయవలెను. తాంబూలం మూడు భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమును వినాయకుని పూజించవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వామి వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదమును అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథ స్వామి వారి పూజను తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పి ఉన్నాడు. మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదన, మంగళం పుండరీకాక్ష, మంగళం గరుడధ్వజ, నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణదానాయ జగన్నాథాయ మంగళం, దత్తాత్రేయ సుపుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథ వ్రతకల్పం సంపూర్ణం.